కొరింథీయులకు రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయం ఏమంటే నాలుగో వచనం, దేవుడు మమ్మను ఏ ఆదరణతో ఆదరించుచున్నాడో ఆ ఆదరణతో ఎట్టి శ్రమలలో ఉన్న వారినైనను ఆదరించుటకు శక్తి గలవారమగునట్లు ఆయన మా శ్రమ అంతటిలో. ఎలాగుంది? వదిలేసాడు అంటున్నాడా, ఆదరిస్తున్నాడట? మా శ్రమ అంతటిలో అన్నాడు చూసారా? నేను వండర్ అయిపోయానండి అది. ఏమంటే నిజంగా మనం దేవుడి కంటే మనుషులు నమ్మేస్తామండి బాగా. మన దేవుడిని పెద్దగా నమ్మం కానీ ఏదో ఆ మూలన ఉంటుంది కానీ కంప్లీట్గా ఉండదు. మనల్ని ఎవరు ఆదరిస్తారని నమ్ముతాం ఎక్కువగా? మనుషులు అంటారు. మనుషుల పైన ఆశలు పెట్టుకున్న మనుషులు దేవుడి పైన పెట్టుకున్నారా? ఇక్కడ ఇంకా విషయం ఏంటంటే మా శ్రమ అంతటిలో మమ్మల్ని ఆదరిస్తున్నాడు. మనుషులు శ్రమలో చివరి వరకు వస్తారన్నది అవాస్తవం అండి. నిన్నగాక మొన్న ఒక వార్త చూశానండి నేను. ప్రేమించి పెళ్లి చేసుకున్నారండి ఇద్దరు. ప్రేమించి పెళ్లి చేసుకున్నారు, ప్రేమ ప్రేమ వివాహం చేసుకున్నారు. తల్లిదండ్రులు విడిచిపెట్టేశారు. అటు వాళ్ళు తల్లిదండ్రులు విడిచిపెట్టేశారు, వీళ్ళు వీళ్ళు తల్లిదండ్రులు విడిచిపెట్టేశారు. వీళ్ళే మా సర్వస్వం, వీళ్ళే మా జీవితం, ఒకరికొకరిగా చాలా హ్యాపీగా బ్రతుకుతున్నారు. చివరికండి ఒక పెద్ద ప్రమాదం జరిగి అతను మంచాన పడిపోయాడు. భార్య కొంతకాలం సేవ చేసింది. సేవ చేసిన తర్వాత డాక్టర్లు కన్ఫర్మ్ చేశారు. ఏం కన్ఫర్మ్ చేశారు తెలుసా? ఇక ఇతడు బెడ్ మించి పైకి లెగడు. అప్పటి వరకు అతడే నా సర్వస్వం, అతడే నా జీవితం అన్నది లెగలేని భర్త ఇప్పుడు ఎందుకు ఇక? ఇది ఎందుకు చెప్పాను తెలుసా? మనుషులు మనల్ని ప్రేమిస్తారు, మనుషులే మనకి శాశ్వతం, మనుషులు మనకి ఏదో చేస్తారని నమ్ముతాం. కానీ పౌలు గారు అన్నమాట, మా శ్రమ అంతటిలో ఆయన మాకు తోడుగా ఉన్నారు. ఎవరు? నీ శ్రమ అంతటిలో నీ మనుషులు నీకు తోడుగా వస్తారా? వాళ్ళ రియాలిటీ తెలియాలంటే నీకు శ్రమ రావాలా, నీకు కష్టం రావాలా. మళ్ళా చెప్తున్నాను, నీకు శ్రమ వచ్చినప్పుడు, నీకు కష్టం వచ్చినప్పుడు నువ్వు ఎవరినైతే నమ్ముకుంటున్నావో వాళ్ళ రియాలిటీ నీకు అప్పుడు తెలుస్తుంది. అప్పటి వరకు అన్నయ్య అంటారు, అప్పటి వరకు తమ్ముడు అంటారు, అప్పటి వరకు అమ్మ అంటారు, అప్పటి వరకు నాన్న అంటారు, అప్పటి వరకు అక్క అంటారు. రియాలిటీ నీకు పెద్ద కష్టం వచ్చింది అన్నప్పుడు వాళ్ళు అర్థమవుతుంది. వస్తారు మనుషులు, మరీ వదిలేస్తారని చెప్పడం లేదండి, వస్తారు. కొద్ది వరకు మాత్రమే రాగలుగుతారు తప్ప నీ శ్రమ అంతటిలో నీకు తోడుగా ఉంటారా? ఉండలేరు. బా కానీ పౌలు గారు అన్న మాట ఎంత ధైర్యం అండి. మా శ్రమ అంతటిలో దేవుడు మమ్మల్ని ఏం చేస్తున్నాడు? ఓ పక్క శ్రమ వస్తుంది, మరో పక్క ఎందుకు రాయన శ్రమ పడుతున్నాడు, నేను వచ్చేసాను కదా అన్నాడు. ఎలాగుంటది?